వైసీపీ నాయకులు సర్వేపల్లి నియోజకవర్గ తోటపల్లి గూడూరు మండల కేంద్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మండలం సుబ్రహ్మణ్యం గౌడ్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలవుతున్న సంక్షేమ పథకాలన్నీ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ప్రవేశపెట్టినవేనని, వైఎస్ఆర్ హయాంలో రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందిందని, ప్రతి పేదవాడికి ఆర్థిక భరోసా కల్పించిన నాయకుడు వైఎస్ఆర్ మాత్రమే అని అన్నారు. అందుకే ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తోటపల్లిగూడూరు మండల హెడ్ క్వార్టర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మహానాయకుడు రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆయన ఈరోజు మనకు ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి చనిపోయాడు కాబట్టి మంచి కార్యక్రమాలు అంటే ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్తు, ఇంజనీరింగు, జలయజ్ఞం, మహామహా కార్యక్రమాలు చేసి రైతులకి మంచి నాయకుడిగా పేరు పొంది పేద బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిలాగా ఉండి ఆయన ప్రమాదవశాత్తు చనిపోయి పదిహేను సంవత్సరాలు అయిన సందర్భంగా ఆయనకి ఈరోజు మా తోటపల్లి గూడూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. జోహార్ వైఎస్ఆర్!